హాయ్,
సో దేవర నుంచి ఒక అప్డేట్ వచ్చింది, ఎలా అనిపించింది?
మంచిగా అనిపించింది. దేవరాది పోస్టర్ చూస్తే ఏమనిపించింది నాకు, ఎన్టీఆర్ గారు కెరీర్ బెస్ట్ హిట్ అయితే అనిపిస్తుంది నాకైతే.
ఇది
దేవర చాలా పెద్ద హిట్ అవుతుంది.
ఎందుకు?
సమ్మర్కి వస్తుంది కదా, అర్థమైపోతుంది కొద్దిగా పోస్టర్ అది చూడంగానే, కాంబినేషన్ చూడంగానే చాలా పెద్ద హిట్ అవుతుంది. ఎన్టీఆర్ కెరీర్లోనే బెస్ట్ పెద్ద పెద్ద హిట్ అవుతుంది ఈ సినిమా.
అంటే పోస్టర్ ఆల్రెడీ మన ఫస్ట్ లుక్ పోస్టర్ లాగే ఉంది యాస్టీజ్, కాకపోతే డ్రెస్ కలర్ కొంచెం చేంజ్ అయింది. సో ఆడియన్స్కి అంతగా నచ్చట్లేదు అని అంటున్నారు, ఏమంటారు?
ఏం నచ్చట్లేదు బ్రో, నచ్చే వాళ్ళు నచ్చ ఎవరు నచ్చదు కానీ పోస్టర్ అయితే బాగుంది. చెప్తున్నా పెద్ద కెరియర్ బెస్ట్ హిట్ అవుతుంది ఈ సినిమా అయితే.
బ్రో ఇప్పుడు ఇండియాలోనే ఇప్పటివరకు ఎవరు తీయని ఒక సీన్ సముద్రంలో ఫైట్ ఉంటుందంట, అది ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఒక రేంజ్లో ఉండవు అంటే డిఫరెంట్గా బాగుంటుంది అనిపిస్తుంది నాకు. అంటే కొద్దిగా ఆడియన్స్ డిఫరెంట్ ఫీల్ చేస్తారు, ఎప్పుడు రొటీన్ ఫైట్లు కాకుండా డిఫరెంట్గా మంచి ఒక హైప్ ఉన్న ఫైట్ ఫీల్ అవుతారు థియేటర్లో వస్తే అని.
అంటే ఎన్టీఆర్ గారి కెరీర్లో బెస్ట్ సీన్ అవుద్ది అది.
బెస్ట్ సీన్ అవుతుంది, బెస్ట్ మూవీ కూడా అవుతుంది ఎన్టీఆర్ కెరియర్లో, చాలా పెద్ద హిట్ అవుతుంది. కొరటాల శివ పాన్ ఇండియా ఇస్తుండే మనకు తెలిసి, చాలా అంటే బాగా హిట్ అవుతుంది. కొరటాల శివ మేనియా మన బాలీవుడ్ తమిళ వాళ్ళకు కూడా అర్థమైపోతుంది.
అండ్ అలాగే మరి రాజమౌళి గారి తర్వాత తీసిన సినిమాలు ఫ్లాప్ అయ్యింది, అది వాస్తవం అందరూ తెలిసిందే. సో ఆ భయంతోనే సినిమాని లేట్గా డిలే చేస్తున్నారు అంటారా వర్క్?
కాదు కాదు, అదే చెరిగిపోతుంది. అంటే ఎన్టీఆర్ దాని తర్వాత సినిమా తీయలే కదా, ఇది అట్లా కాదు, దేవరా పెద్ద హిట్ అవుతుంది, అంటే బ్రేక్ అయిపోతుంది అది.
ఇప్పుడు కొరటాల శివకి ఆచార్య అట్టర్ ఫ్లాప్ అయిపోయింది కదా, దాని తర్వాత వస్తుంది కదా, మరి ఇది హిట్ అవుద్దంటారా?
కాదు కాదు కాదు, ఇదైతే ఫ్లాప్ కాదు, చాలా పెద్ద హిట్ అవుతుంది కెరియర్లోనే, చాలా పెద్ద హిట్ అవుతుంది. అంటే రాజమౌళి రికార్డ్ కూడా బ్రేక్ అయిపోతుంది దీనివల్ల, మంచి హిట్ అయ్యి అట్లా ఏముండదని.
బ్రేక్ అయిపోతుందా?
జాన్వీ కపూర్ గారు ఎన్టీఆర్ గారు కాంబినేషన్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
చాలా బాగుండొచ్చు. జానవి చూడంగానే మంచిగా అనిపిస్తుంది నాకు, ఆ డ్రెస్సింగ్ కానీ సీ కానీ బాగా చూపెట్టిండు. అంటే ఇంకా సీ మ్యాన్ సీ అంటే చేపలు పట్టే ఆమెలకు చూపిస్తుండే సినిమాలో, ఒక డిఫరెంట్గా స్టోరీ ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. కానీ నువ్వు చూడడానికి బాగుంది, జాన్వీ కపూర్ ఎన్టీఆర్ బాగా సెట్ అవుతుంది, బాగుంది, చాలా బాగుంది జాన్వీ కపూర్ చూడడానికి.
Okay, thank you.
Okay.